హలో ఆస్పిరెంట్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు ఒక వర్క్ ఫ్రమ్ జాబ్ నోటిఫికేషన్తో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఇంటర్ ఉంటే సరిపోతుంది. ఇంటర్ బేసిక్ మీదే మీరు ఇంటి దగ్గర నుండి మీరు వర్క్ ఫ్రమ్ జాబ్ చేసుకోవచ్చు. దీనికి చూస్తే జాబ్ నోటిఫికేషన్ ఏంటి, ఫంక్షన్ ఏంటి, వర్క్ లొకేషన్ ఏంటి, తర్వాత ఏం క్వాలిఫికేషన్ ఉండాలో ఈ యొక్క వీడియోలో డిస్కషన్ చేద్దాం. సో ముందుగా చూస్తే ఈ యొక్క పోర్టల్ వచ్చి National Career Service portal. So friends, నేను ఏదైతే ఈ యొక్క నోటిఫికేషన్ చెప్తున్నానో మీకు ఏదైనా ఎంక్వైరీ ఉంటే ముందుగా ఇక్కడ ఇచ్చే HR phone number కాకుండా మీరు టోల్ ఫ్రీ నెంబర్ ఇక్కడ ఇచ్చారు చూసారా. సో ఏదైతే ఈ యొక్క టోల్ ఫ్రీ నెంబర్ ఉందో హెల్ప్ లైన్ నెంబరు, దీనికి మీరు కాల్ చేసి 1514 ఈ నెంబర్కి మీరు కాల్ చేసి మీ యొక్క ఈ యొక్క నోటిఫికేషన్ ఒరిజినల్ లేదా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత అప్పుడు అప్లై చేయండి. ఓకే, సో ఈ యొక్క పోర్టల్ వచ్చి National Career Service, Ministry of Labour and Employment. ఈ యొక్క పోర్టల్లో నేను ఈ యొక్క నోటిఫికేషన్ని చూసి చెప్తున్నాను. ఓకే, సో ఈ యొక్క నోటిఫికేషన్ చూస్తే ముందుగా జాబ్ కంపెనీ నేమ్ వచ్చి American Express India Private Limited. ఓకేనా. సో అలాగే ఈ యొక్క సెక్టర్ వచ్చి finance and insurance sector. Function role వచ్చి finance, insurance and accounting services. వీళ్ళు ఫ్రెషర్స్ని రిక్రూట్ చేసుకుంటున్నారు. సో ఎటువంటి ఎక్స్పీరియన్స్ అక్కర్లేదు కాబట్టి మీరు ఆరాంగా మీరు ఎవరైనా 12th pass అయి ఉంటే చాలు, మినిమం క్వాలిఫికేషన్ 12th ఉంటే సరిపోతుంది. సో ఈ యొక్క డిస్క్రిప్షన్ చూస్తే ఏదైతే జాబ్ రోల్ చూస్తే వీళ్ళు URGENT HIRING అంట, బ్యాంక్ యాక్సెస్ అని AXIS ఈ యొక్క న్యూ స్టాఫ్ రిక్రూట్మెంట్ చేసుకున్నారు. దీనికి గాను data entry operator, అలాగే
Back office executive.
document verification, CASA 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 officer, KYC verification and phone banking executive. అలాగే మినిమం క్వాలిఫికేషన్ వచ్చి 12th pass అయితే ఉంటే సరిపోతుంది. ఓకే, సో మంత్లీ శాలరీ వచ్చి 22,000 నుండి 35,000 పర్ మంత్ ఉంటుంది. సో దీనికి కానీ స్కిల్ వచ్చి గుడ్ కమ్యూనికేషన్ అండ్ అలాగే basic computer knowledge ఉంటే సరిపోతుంది. ఓకేనా. మీరు ఎవరైనా ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే దీనికి అప్లై చేయడానికి సో మీ యొక్క రెజ్యూమ్ని అంటే CV ఏదైతే మీ యొక్క రెజ్యూమ్ CV ఉందో దాన్ని మీ యొక్క ఈ యొక్క ఏదైతే HR phone number ఉందో శుభశ్రీ, ఈ యొక్క ఫోన్ నెంబర్కి మీరు మీ యొక్క రెజ్యూమ్ని ఫార్వర్డ్ చేయండి. ఓకే, ఇక్కడ వివరాలు చూస్తే minimum qualification 12th pass. Okay, total experience 0. Okay, అలాగే job location all over India. అలాగే ఇక్కడ చూస్తే ఆ నేచర్ ఆఫ్ జాబ్ వచ్చి work from home. Okay, salary మనం చెప్పుకున్న 22,000 35,000. Any gender, male and female ఎవరైనా అప్లై చేయొచ్చు. ఓకేనా. కేటగిరీ కూడా any category, general, OBC, other ఎవరైనా దీనికి అర్హులే. ఓకే, ఏజ్ ఇక్కడ మెన్షన్ చేశారు. ఏజ్ చూస్తే age between 18 to 35 years మధ్యలో ఉండాలి. సో ఓకే, అలాగే ఇక్కడ చూస్తే నెంబర్ ఆఫ్ ఓపెనింగ్స్ వచ్చి 45. సో అలాగే లాస్ట్ డేట్ వచ్చి 24/9/2025. ఓకేనా. ఈ 5 డేస్ ఉంది. 5 డేస్లో మీరు ఎవరైనా ఆసక్తి ఉంటే తప్పకుండా దీనికి అప్లై చేయండి. సో మీరు ఇక్కడ ఉండి కూడా అప్లై చేయొచ్చు. ఇక్కడ అప్లై ఉంది కదా, అప్లై మీద ట్యాప్ చేసి కూడా మీరు అప్లై చేయొచ్చు. సో దీని నుండి అప్లై చేయాలంటే మీరు ఏం చేయాలంటే ముందు ఇక్కడ డైరెక్ట్గా దీని నుండి త్రూ అవ్వండి, చాలా మంచిది. సో ఇక్కడ రిజిస్ట్రేషన్ ఉంది కదా, ముందుగా మీరు దీంట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఓకే, రిజిస్ట్రేషన్ అని ట్యాప్ చేస్తే మీ ఇక్కడ మీ యొక్క ఏంటి, మీరు జాబ్ చూస్తారా, ఓకేనా, మీరు ఎంప్లాయా లేదంటే కౌన్సిలరా, ప్లేస్మెంట్ ఆర్గనైజేషనా, గవర్నమెంట్ డిపార్ట్మెంట్. సో ఇక్కడ మీరు జాబ్ సీకర్ని సెలెక్ట్ చేసుకొని మీ యొక్క ఫోన్ నెంబర్ ఇచ్చి మీరు దీనిలో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ ఇలాంటి వీడియోలు మీ వరకు రావాలంటే ఇప్పుడే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్లయితే ఒక్క లైక్ మాత్రం ఇవ్వండి, ఓకేనా. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం చూస్తున్నట్లయితే వారికి వీడియో షేర్ చేయండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, అలాగే మరికొత్త జాబ్ అప్డేట్తో మళ్ళీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ Aspire Alerts.